స్విమ్స్ అభివృద్ధికి దాతలు ముందుకొస్తున్నారని... వారి సహకారంతో ఆసుపత్రిని అత్యాధునిక వసతులతో తీర్చిదిద్దుతామని టీటీడీ ఛైర్మన్ బి.ఆర్.నాయుడు అన్నారు. భారత ప్రభుత్వ సంస్థ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ -I.O.C.L. విరాళంగా అందజేసిన 22 కోట్ల రూపాయల విలువైన వైద్య యంత్ర పరికరాలను ఆయన ప్రారంభించారు. 14 కోట్ల విలువైన టెస్లా M.R.I. Scan, 8 కోట్ల విలువైన 4D CT simulator system radiotherapy యంత్రాలను I.O.C.L. ప్రతినిధులు స్విమ్స్ కు అందజేశారు. ఈ అత్యాధునిక యంత్రాలతో పేదలకు తక్కువ ఖర్చుతోనే ఆయా పరీక్షలు అందుబాటులోకి వస్తాయని బి.ఆర్.నాయుడు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం నుంచి I.O.C.L. వాళ్ళు సుమారు 21 కోట్ల పెట్టుబడితో ఒక రెండు మంచి అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఒకటి ఎంఆర్ఐ, రెండోది సిటీ స్కాన్. లేటెస్ట్ టెక్నాలజీతో ఇది వాళ్ళు మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనివల్ల సంవత్సరానికి 2.5 లక్షల మందికి అత్యంత తక్కువ కాస్ట్తోని ఈ టెస్టులన్నీ కూడా పేదవాళ్ళకి చేయటం జరుగుతుంది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో సంవత్సరానికి సుమారు 140 కోట్లు వెచ్చించి టీటీడీ నిధుల నుంచి ఈ స్విమ్స్ హాస్పిటల్కి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇక మీదట కూడా స్విమ్స్ హాస్పిటల్కి ఏ రకమైనటువంటి సహాయం కావాలన్నా చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. వారి సహకారంతో మనం ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.